Paduta teeyaga చల్లగా.
Sai Charan దానన్న. Chandra bose రచన, తను ఎంపిక చేసుకున్న పాట, దేవి శ్రీ ప్రసాద్ సంగీతం, గానం Tippu. Hundred percent love cinema నుంచి దూరం దూరం.
దూరం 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 ఓ తీరం లేని దూరం. oke parikshe rasina ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలిన రే. ఒకే పడవలో కలసిన ఒకే ప్రయాణం చేసిన చెరో ప్రపంచం చేరిన రే. ఒకే గతాన్ని ఒకే నిజాన్ని ఊరేసినారే. చెరో సగాన్ని మరో జగాన్ని వరించినారే. ఓ oke parikshe rasina ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలినరే. దూరం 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 ఓ తీరం లేని దూరం. ఓ ఇంత దగ్గర అంతులేని దూరం, ఇంతకాలము దారి లేని దూరం, జంట మధ్య చేరి వేరు చేసే దారే నాదే అన్నాదే. చెంతకొచ్చి తానే నాన నానే దూరం, నాన నానే నాని తాన నానే దూరం, బంధనాలు తెంచుతూ ఇలా భలేగా మురిసే. ఎడబాటులోని చేదు తింటూ దూరం ఎదుగుతున్నదే, విరహాల చిమ్మ చీకటింట దూరం వెలుగుతున్నదే. ఓ oke parikshe rasina ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలినారే. ఒకే పడవలో కలసిన ఒకే ప్రయాణం చేసిన చెరో ప్రపంచం చేరినారే. ఒకే గతాన్ని ఒకే నిజాన్ని ఊరేసినారే. ఒకే నిజాన్ని ఓ మరో జగాన్ని వరించినారే. ఓ oke parikshe rasina ఒకే జవాబై సాగిన చెరో ప్రశ్నల్లే మిగిలినారే.
ప్లెజర్ ఫ్రమ్ పెయిన్కి ఒక టర్మ్ ఉంది, మెసోకిజం అని. లవ్లో పెయిన్ మీరు చూస్తుంటే మేము ఎంజాయ్ చేస్తాం. చాలా బాగా పాడారు.
Thank you.
నేను ఆ అమ్మాయికి చెప్పాను చూడు, ఇంత మునుపు తేజస్వినికి, నువ్వు కనుక చిన్న తప్పు చేయకపోతే నేను అదే చెప్పి ఉండేవాడిని, ఇంత పర్ఫెక్ట్గా ఎలా పాడుతున్నావు అని. You know what mistake you made? Suddenly నీ కాన్సన్ట్రేషన్ ఏమైంది, రెండు లైన్లు మర్చిపోయాను, తన్నాన్న నాన్న అని పాడా. Otherwise you you sang it so beautifully, so beautiful, it was so clean and so neat.
Thank you. Thank you sir.
Paduta teeyaga చల్లగా.